పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు మన అన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఎదురువడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడురా మన అన్న చింతమనేనిరా.
డెవలప్ చేసి 31 హెక్టేర్స్లో ఉంది.
మన బాధలు గాథలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా.
31 హెక్టేర్స్లో ఉంది రైతులు దీనికి. సో అదేంటంటే హైట్ తక్కువ ఉంది అండ్ ఈల్డ్ కూడా ఎక్కువ ఉంది.
మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా.
6 టన్స్ దాకా వస్తుంది. హైట్ కూడా 30 సెంటీమీటర్ కన్నా తక్కువ ఉంది.
పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగమోలే గదిలేరా.
సో మనకి ఆయిల్ ఫామ్లో ఏమవుతుందంటే చాలా లీవ్స్ అండ్ ఇది వచ్చేస్తాయి.
దన్నా దన్నా డప్పుల మూతల్లా వస్తుండు చూడర చింతమనేని.
సో దానికి రీసైక్లింగ్ ఎలా చేయాలి అని అగ్ఫామ్ మామూలుగా చేస్తారు.
దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే చింతమనేని.
మినీ పీట్స్ అనేది యూజ్ చేయొచ్చు అనేసి అండ్ then decomposers కూడా కనిపెట్టాము, ఏవి డీకంపోజ్ చేయొచ్చు అని.
చంద్రన్న వీర సైనికుడై శంఖాన్నే
దానివల్ల ఏమవుతుందంటే number of days also 35 days it reduces ఆ డీకంపోజ్డ్ ప్రోడక్ట్ కోసం. నెక్స్ట్ ఏది సార్?
యాప్ తీసుకొచ్చారు. సక్సెస్ఫుల్ స్టోరీ కింద ఏ రైతుకి పెట్టించారు, ఎక్కడ అది?
ఇప్పుడు సక్సెస్ఫుల్ అదే చల్లచింతలపూడి అండ్ మకిన్వారిగూడెంలో అక్కడ 20 ఫార్మర్స్కి ఇచ్చాము. Then మన ప్రసాద్ గారే చూస్తున్నారు. ఫార్మర్స్ ఫస్ట్ అనేసి ఒక ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో చేస్తున్నాము.
టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు త్రూఅవుట్ ఇండియా ఒక 6,000 నుంచి 8,000 వరకు మొబైల్ యాప్స్ ప్రతి సంవత్సరం డౌన్లోడ్ చేసుకుంటారు, దాన్ని వాడుకుంటారు.
అవును, కరెక్టే సార్. ఇప్పుడు మీరు చలచంద్రపూడిలో పెట్టారు. చలచంద్రపూడిలో పెట్టిందే అది సక్సెస్ఫుల్ స్టోరీ కింద ఎవరికి తెలియపరిచారు? ఆ ఊర్లో ఉన్న రైతులను పిలిచి మీటింగ్ పెట్టారా? వాళ్ళతో కలిసారా ఎవరన్నా? మీరు మీరు పెట్టుకుని మీరేదో ఇప్పుడు మా ఎంపీ గారికి అడిగారు కాబట్టి రీసెర్చ్ సెంటర్ విజిట్ చేశారు కాబట్టి చెప్తున్నారు తప్ప, మీరు మా రైతులను ఇన్వాల్వ్మెంట్ చేసి ప్రజాప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసి మీరు దాన్ని మోటివేషన్ తీసుకొస్తే ఉపయోగపడదు తప్ప, మీరు చేసిన ఉపయోగం లీవ్స్ అవన్నీ కూడా 35 డేస్లో మొత్తం డికంపోజ్ అయిపోద్దని అని చెప్పారు.
ఎస్ లేదు లేదు సార్, అన్నీ యాప్ మా ఆయన రామచంద్రుడు గారు చేశారు.
ఎక్కడ?
మనం ఇన్స్టిట్యూట్ ట్రయల్స్ చేస్తాం సార్.
అవును, మీరు చేస్తున్నారు సార్.
చేసి మరి రైతులకి
మీరు రైతులు పలానా విధంగా ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన యాక్టివ్ ఫార్మరు అసోసియేషన్ అంటాడు, గ్రేట్లు అంటాడు, అత్తమానం గొడవ గొడవ పెడతా ఉంటాడు. అటువంటి వాళ్ళని పెట్టి తిప్పాలి కదా, మీరు మాట్లాడించాలి కదా.
అంటే రెగ్యులర్గా రైతులు చెప్తూ ఉన్నాం సార్.
అది కరెక్టే సార్. మీరు
మీరు ఇంకోటి ఏంటంటే సార్, మీరు ముఖ్యంగా ఈ యొక్క నరికేసిన తర్వాత ఈ ఆకుల్ని మనం డీకంపోజ్ చేయడం అనేది పెద్ద ప్రాబ్లంగా ఉంది.
Yes sir.
దానికి ఏదో ట్రాక్టర్ పెట్టారు, కొత్తగా టెక్నాలజీ వచ్చింది, ఆ ట్రాక్టర్తో కొడుతున్నాం. ఏ కొట్టినా అది ఇప్పుడు ఇక్కడ హెచ్పిసిఎల్ వాళ్ళు మన దెందులూరులోనే ఒక ప్లాంట్ పెట్టారు ఒకటి. ఏంటి, దాని నుంచి గ్యాస్ తీయటం, వరిగడ్డ నుండి ప్లస్ ఫర్టిలైజర్ తయారు చేయటం, 300 కోట్లు ఇన్వెస్ట్మెంట్తో పెట్టారు. మొన్నే లాంచ్ చేశారు, వర్క్ స్టార్ట్ చేశారు. దానిలో మా పామాయిల్ మట్టలు ఎందుకు వాడుకోకూడదని వాళ్ళని అడిగాను నేను. ఈ లీవ్స్ అన్నీ కనుక మనం వాళ్ళు కొనుక్కుని వరిగడ్డి వాడతానంటున్నారు వాళ్ళు. అసలే పశుగ్రాసం తగ్గిపోయింది, ఆ వరిగడ్డి వాడితే ఈ గేదెలన్నీ ఆవులన్నీ ఏడుస్తాయి. ఇది ఎందుకు పని రాకుండా పామాయిల్ మట్టలు మిగిలిపోతున్నాయి కాబట్టి ఇదేమైనా మీరు వాళ్ళకి పనికొచ్చేటట్టుగా ఇదేమైనా పనికొస్తుందా? మీరు చెప్పాలి సైంటిస్టులుగా, రీసెర్చ్ చేసేది మీరు కాబట్టి. ఇటు రైతాంగానికి మాకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మాకు అడ్డం లేకుండా పోద్ది, మాకు ఇన్కమ్ వస్తుంది.
ఇన్కమ్
Sure sir, sure sir, will do it.
దాని మీద మీరు వాళ్ళతో మీరు డిస్కస్ చేయాలి, హెచ్పిసిఎల్ వాళ్ళతో. వాళ్ళ ఫార్ములా ఏముంది, దానికి ఏమైనా ఇప్పుడు ఎండుగడ్డ అయినా ఏదైనా ఇదే కదా ఇది. కానీ ఎక్కడ ఒకరి తోటలో కూడా నేను చాలామంది తోటలో చూస్తూ ఉంటా వెళ్ళి, ఎవరి తోటలో కూడా ఇంప్లిమెంటేషన్ లేదు ఏది. ఓకే, ఇక్కడ మా దగ్గర ఉంది రీసెర్చ్ సెంటర్ అని మేము చెప్పుకుంటానికే ఉంది తప్ప రీసెర్చ్ సెంటర్ ఇది రైతులకి అవేర్నెస్ కలిగించే విధంగా మీరు చేయటంలా, మీరు మా కోసం ప్రాక్టికల్సే చేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు, కాదంటలా మేము. కానీ అది అవుట్పుట్ వచ్చేపాటికి రైతులకు ఉపయోగపడాలి కదా. ఇప్పుడు మీరు యాప్స్ తయారు చేశారు, ఈ మండలంలో ఈ సాయిల్ కండిషన్ బట్టి ఈ యాప్ ప్రకారం అది ఎంత డ్రా చేయాలనేది అదే ఫిక్సప్ చేద్దాని అంటున్నారు. అట్లా మీరు చల్లచంద్రపూడిలో ఒక రైతు పెట్టారంటున్నారు, ఇంకొక ఆయన అక్కడ ప్రకటవరమా పెట్టింది, మక్కిన వరకు టీ నరసాపురం ఈ ఏళ్ళ దగ్గర.
మక్కిన.
సూర్యనారాయణ గారు ఒక ఫార్మర్ అండి,
ఫార్మరే కరెక్టే, ఆయన 10 మందితో పెట్టించాలిగా.
అంటే పెట్టించారు. తర్వాత మనం ఇందాక మీరు అడిగారు చూసారండి, పుట్టి రకం వారి పొలంలో కూడా ఉంది, ఫీడ్బ్యాక్ కూడా
పుట్టరకం ఇప్పుడు మీరు సీడ్ ఇస్తారు మాకు అడిగితే.
చెప్పండి.
ఏది చేసినా కూడా there is not much difference between yield parameters. ఏది దీనికి ఇంపోర్టెడ్కి దీనికి ఏమంత డిఫరెన్స్ లేదు. మేనేజ్మెంట్ బాగా చేశారంటే బ్రహ్మాండంగా వస్తుంది రెండు.
అదే మేనేజ్మెంట్ చేయక ఏమవుతుంది?
లేదు
లేదు,
ఇప్పుడు ఆయన ఏమంటారంటే డైరెక్టర్ గారు, ఆయన ఫార్మరు, ఈ
మొట్టమొదటి 3 సంవత్సరాలండి, తెలుసో తెలియకో అది ఇది రెండు సమానంగా ఉంది. సుధాకర్ గారు తెలుసండి
తెలుసు.
మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా ఈ మండలానికి. ఆయన ఏమని అడుగుతున్నాడంటే, మనం రుచి సోయేవాళ్ళు కానీ గోడ్రేజ్ వాళ్ళు కానీ వాళ్ళు గార్డెన్ వాళ్ళు వచ్చినటువంటి మొక్కలంతా ఈల్డింగు, మన ఆయిల్ ఫామ్ వాళ్ళు ఇచ్చినటువంటి మొక్కల్లో అంత రావట్లేదు కదా ఈల్డింగ్ అని అడుగుతున్నాడు ఆయన.
దాని గురించే ఒక సర్వే చేశారు సార్ ఈయన.
వాళ్ళు ఇచ్చేది మనం ఇచ్చేది ఒక సీడ్ కదా.
సార్. యాక్చువల్గా సీడ్ అన్నీ సేమే సార్.
Sir, AP
That's what yes. AP oil fed వాళ్ళు తెచ్చేది కూడా ఇంపోర్టెడ్ అండి. అది థర్డ్ జనరేషన్ మెటీరియల్. గోద్రేజ్ వాళ్ళు తెచ్చేది సోర్స్ ఒక చోట నుంచే. కాకపోతే ఏంటంటే ఆ ప్లేస్, సపోజ్ బాపట్ల వెరైటీ ప్యాడీ అట్లా అంటాము, అట్లాగే మారుటేరు వెరైటీ అంటే అట్లా డిఫరెన్స్ అంతే డిఫరెన్స్ చెప్తే ఒకే ఈల్డింగ్ దాదాపు 45 నుంచి 50 టన్నులు హెక్టార్కి వచ్చే దిగుబడినిచ్చే మొక్కలే ఇవి. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళు తెచ్చిన ప్రదేశం ఇక్కడ మనం పెంచే ప్రదేశం డిఫరెన్స్ వల్ల మేనేజ్మెంట్ ఫస్ట్ 3 ఇయర్స్ వల్లనే కొంచెం డిఫరెన్స్ అండి.
ఈ యొక్క రీసెర్చ్ సెంటర్ ద్వారా రైతాంగానికి ఏ విధంగా మేలు జరగాలనేది ఉద్దేశంతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారు పూర్తిగా రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అదే రైతులు, ఫ్యాక్టరీలు, యాజమాన్యాలు, రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ముగ్గురు కలిసి దీన్ని ఇంకా మెరుగైనటువంటి దిగుబడులు వచ్చే విధంగా రైతాంగానికి ఉపయోగపడటం కోసం అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కట్టుబడి ఉంది. దాని ప్రకారం ఏం చేస్తే బాగుంటుందనేది చర్చిస్తున్నారు. దానికోసం ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి ఈ రేట్ రావడం వల్ల 17,000 చిల్లర వాళ్ళకి రేట్ వచ్చింది, 16,900 చిల్లర రేట్ వచ్చింది. ఈ రేట్ రావడంలో ఈవెన్ ఈ రీసెర్చ్ హెడ్ ఎవరున్నారో ఆయన కూడా కారణమే. ఎందుకంటే ఈయన ప్రపోజల్ పంపించినాడు నీతి ఆయోగ్కి, దానివల్ల మాకు రైతులకి ఈ రేట్ రావడానికి సులభంగా ఈజీగా రాగలిగింది. అందుకే అసలు ఇక్కడ పామ్ ఆయిల్ రీసెర్చ్ సెంటర్ ఉందని దానిలో అక్కడ వెళ్ళి అసలు ఏం చేస్తారు, ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాకు కూడా ఒక ఐడియా రావాలి కాబట్టి ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి, అలాగే అందరు రైతులు అందరు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కలవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి ఏమేమి సమస్యలు ఉంటాయి, ఏంటి అసలు ఏంటో నేను కూడా తెలుసుకోవాలి, అవగాహన రావాలి. రోజు రోజు ముందుకు పోయే కొద్దీ చాలా వరకు అవగాహన నాకు కూడా వస్తే నేను కూడా ఎక్కడైనా పార్లమెంట్లో మాట్లాడడానికైనా కానీ, లేకుంటే వాళ్ళకి ఏదైనా చేసేటప్పుడైనా కానీ బాగా తెలుసుకోవడానికి ఇంకా ముందు ఉంటాను. ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుసుకోవాలని కృతి ఎక్కువ ఇది ఉంటుంది. దాని రకంగానే నేను ముందుకు పోతుంటాను. ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు, ఇవాళ కొక్కో రైతులు ఉన్నారు. ఇవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళకి అన్నీ మంచి చేయడానికి వాళ్ళందరూ నన్ను ఆస్వాదించారు. వాళ్ళు నా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకంని ఎక్కడ కానీ వృధాగా ఇది కానికుండా, ఎక్కడ కానీ ఇది చేయకుండా వాళ్ళ నమ్మకాన్ని నేను నిలబెట్టుకునేట్లు వాళ్ళకి అన్ని పనులు చేయాలని ముందుకు వెళ్తున్నాను. అదే రకంగా ఇవాళ వచ్చే రోజులలో ఈవెన్ కొక్కో రైతులకు కూడా మంచిగా వాళ్ళకు కూడా బాగా ఇదే అయ్యేట్లు వాళ్ళని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళది కూడా ముందు తీసుకొని వెళ్తున్నాను. వాళ్ళకు కూడా తెలుపుతూ అందరి రైతులకు కూడా ఇవాళ తక్కువ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళ సమస్యలు కూడా తీర్చడానికి ముందుకు పోతున్నాం. అవన్నీ కూడా ముందు మా అడుగులు ముందుకేసే అడుగులు అన్నీ కూడా మా రైతుల కోసము, యువత కోసము, మహిళల కోసమే ఉంటుందని మీ అందరికీ తెలుపుతూ ఇవాళ స్కిల్ సెన్సెస్, యువతకి స్కిల్ సెన్సెస్ గురించి ఫస్ట్ పార్లమెంట్లో నేనే మాట్లాడాను. ఇవాళ టోటల్ ఆంధ్రప్రదేశ్లో స్కిల్ సెన్సెస్ మీద టోటల్గా వర్కౌట్ చేసి వాళ్ళ స్కిల్ సెన్సెస్ మీద స్టార్ట్ చేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ కూడా దాన్ని ముందు తీసుకొని వెళ్తుంది. కొంతమందికి స్కిల్ సెన్సెస్ అంటే ఐడియా ఉండి ఉండదు. స్కిల్ సెన్సెస్ అంటే ఇవాళ ఉద్యోగం వచ్చింది, ఇది ఎడ్యుకేషన్ అయిపోయింది, ఉద్యోగం ఉంది. ఆ ఉద్యోగంకి ఈ ఎడ్యుకేషన్కి రెండు మ్యాచప్ అవ్వట్లేదు. ఈ మ్యాచప్ కాకుండా దానికి వాళ్ళకి ట్రైనింగ్ సెషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ట్రైనింగ్ సెషన్స్ ఇచ్చేదానినే స్కిల్ సెన్సెస్ అంటాం మనం. ఆ స్కిల్ సెన్సెస్ ఎక్కడ ఏంటి డిఫరెన్స్ ఏదుందో ఆ స్టూడెంట్స్కి ఆ స్కిల్ సెన్సెస్ టీచ్ చేసి వాళ్ళకే ఆ జాబ్స్ని వాళ్ళ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి ఇదొకటి దోహదపడుతుంది. ఈ skill census first take up చేసింది నేనే పార్లమెంట్లో. దీని గురించి మా రీసెర్చ్ టీమ్ చేసి దీన్ని టేకప్ చేయాలనుకుంటే అదే విషయము మనం కూడా స్టేట్ గవర్నమెంట్లో సార్కి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది ఢిల్లీకి వచ్చినప్పుడు. అదే రకంగా ఇవాళ స్కిల్ సెన్సెస్ కూడా ముందు తీసుకొని పోతున్నారు. మనము ఏ పని చేసినా కూడా యువత, రైతులు, మహిళ అదే ఫోకస్ మీద పని చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.